తరిమాడు. దావీదు వెళ్ళిపోయాడు. దావీదు సింహాసనం మీద ఉన్నప్పుడు, రాజాధికారం మీద ఉన్నప్పుడు దావీదుకి అహీతోపెలు అనేటువంటి ఒకడు ఆలోచనకర్తగా ఉండేవాడు. ఈ అహీతోపెలు అనేవాడు ఆలోచన ఇచ్చాడంటే దేవుడి దగ్గర నుండి వస్తున్నట్టే భావించేవాడు దావీదు. మీకు అర్థమైందా? వాడి పేరు ఏ పేరు? అహీతోపెలు. మనసులో పెట్టుకోండి అందరూ అనండి, ఎందుకంటే ఇది మీకు అందరికీ స్నేహితుడే, నాకు స్నేహితుడే. అహీతోపెలు ఎవరు? అహీతోపెలు. వీడు దావీదు సింహాసనం మీద ఉన్నప్పుడు, రాజరికంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు, దావీదు మంచి బలంగా ఉన్నప్పుడు దావీదు ప్రక్కన ఉన్నాడు ఈ అహీతోపెలు. దావీదుకు మంచి ఆలోచనలు ఇస్తున్నాడు. దావీదు కూడా దేవుని నుండి వస్తున్న ఆలోచనగా తీసుకుంటున్నాడు. బాగానే ఉంది. అబ్షాలోము తిరుగుబాటు చేశాక దావీదుని తరుముతున్నప్పుడు, దావీదు ప్రాణరక్షణ కొరకు వెళ్ళిపోయినప్పుడు ఈ అహీతోపెలు కూడా ఏం చేయాలి? ఏం చేయాలమ్మా? దావీదుతో ఉండాలి. కానీ దావీదుతో ఉండకుండా ఈ అహీతోపెలు ఏం చేశాడంటే అబ్షాలోము పార్టీలో చేరిపోయాడు. ఎక్కడ చేరిపోయాడు? అబ్షాలోము పార్టీలో చేరిపోయాడు. దావీదుకు ఒక స్నేహితుడు ఉన్నాడు, హూషై అని, మంచి స్నేహితుడు. ఇతను దావీదుతో వెళ్ళిపోతున్నప్పుడు దావీదు అన్నాడు, నువ్వు నాతో ఉండొద్దు, నువ్వు అక్కడికి వెళ్ళిపో, వాళ్ళతో కలు, వాళ్ళతో ఉండు, వాళ్ళు ఏమేం ప్లాన్లు వేస్తున్నారో నువ్వు అవన్నీ తెలుసుకుని నాకు పంపించు అన్నాడు. ఇతను మంచి స్నేహితుడు. ఎవరు? హూషై. హూషై కూడా వచ్చేస్తే అబ్షాలోము ఏంటి ఇలా వచ్చేసావు, నీ స్నేహితుని విడిచిపెట్టంటే ఆయన ఏదో చెప్పాడు, చేర్చేసుకున్నాడు, ఈయన ఆ గుంపులో చేరిపోయాడు. దావీదు ప్రాణాన్ని రక్షించడానికి ఒక స్నేహితుడైతే, దావీదు ప్రాణాన్ని తీయడానికి ఉపయోగపడుతున్నవాడు అహీతోపెలు. అర్థమైందా? ఇప్పుడు అహీతోపెలు అబ్షాలోము గుంపులో చేరిపోయాడని దావీదు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేశాడు. చదువుకున్నాం కదండి, దావీదు ప్రార్థన చేశాడు. ఏమని? దేవా, అహీతోపెలు ఆలోచనలు చెడగొట్టే, అవి జరగకుండా చేసే అని ప్రార్థన చేశాడు. అర్థమైందా? ఈ అహీతోపెలుని ఏమంటామంటే గోడ మీద పిల్లి వాటం అంటాం. గోడ మీద పిల్లి వాటం అంటే తెలుసా? గోడ మీద ఉంటారమ్మా, ఈ పక్కన బలం ఉంటే ఈ పక్కకు దూకేస్తారు, ఈ పక్కన బలం ఉంటే ఈ పక్కకు దూకేస్తారు. కొంతమంది ఎలా ఉంటారు? గోడ మీద పిల్లి వాటంలో ఉంటారు. సంఘ పెద్దలు ఉన్నారు, ఇందులో సహోదరులు ఉన్నారు, మనతో ఉంటారు. మనం బాగున్నప్పుడు మనతో ఉంటారు, మన క్షేమం ఉన్నప్పుడు మనతో ఉంటారు, మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనతో ఉంటారు. అన్నీ మనకి మన తోడుగా ఉన్నట్టుగానే ఫీలింగ్ ఇచ్చేస్తారు. ఎప్పుడైనా మనకు కష్టం వచ్చినప్పుడు ఏమైపోతారు? ఏ గుంపు బలం ఉందో ఆ గుంపులోకి వెళ్ళిపోతారు. అర్థమైందా? ఎవరు బలంగా ఉన్నారో